యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది పార్థ హిందూ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ చూస్తున్నటువంటి మన హిందూ బంధువులు మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని, మన దేవీ దేవతల యొక్క గొప్పతనాన్ని తెలియచేయటానికి, మన హిందూ ధర్మంపై కొంతమంది పాషాండ మతాలు చేస్తున్న వక్రీకరణను మీ ముందుకు తీసుకురావాలి. మీ వరకు తీసుకువచ్చి మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియచేసి ఎటువంటి పాషాండ మతాన్నైనా మన హిందూ ధర్మం వైపు చూడకుండా తరిమి కొట్టాలి, తరిమి కొడదాం. అందుకోసమే ఇంత కష్టపడి ఏమీ ఆశించకుండా ఇటువంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ వీడియో మీరు చూసిన తర్వాత చివరి వరకు చూడాలి. నచ్చితే ఈ వీడియోని అందరికీ చేరే విధంగా ముందు మీరు లైక్ చేస్తేనే నా వీడియో అందరికీ చేరుతుంది. మన కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ వరకు ఈ వీడియో చేరాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని. ఈరోజు మన వీడియోలో శంబాలా మూవీ యొక్క రివ్యూ. ఈ మధ్య ఈ మూవీ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఈ మూవీ ప్రేక్షకుల ఆదరణ చాలా మన్ననలను పొందింది. ఈ మూవీ రిలీజ్ అయిందన్న విషయం కూడా చాలా మందికి తెలియదు. కాబట్టి ఈ మూవీని కంపల్సరీ మీరు చూడాలి. అందుకనే ఈ మూవీ యొక్క రివ్యూని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకు చూడాలి అంటే, ముందుగా ఈ చిత్రం ఆద్యంతం ఆసక్తికరంగా, థ్రిల్లర్స్, హర్రర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళు పక్కాగా నచ్చేలాగా ఉంటుంది ఈ చిత్రం. కథ, కథానిక, మ్యూజిక్ మొదలైనవి ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు కూడా మనం పెట్టిన డబ్బులకు న్యాయం జరిగినట్టుగానే కూర్చోబెడుతుంది. అట్లాగే ఈ మూవీలో కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఏమిటంటే, ముందుగా సినిమా కథ. డైరెక్టర్ యుగంధర్ ముని ఏం చెప్పాలనుకున్నారంటే, మనలో ఉన్నటువంటి భయాన్ని మనం దాటగలిగితే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు మనకున్న సమస్యను ఈజీగా హ్యాండిల్ చేయగలం. లేదు పీక్స్ లెవెల్కి వెళ్ళి మన అరిషడ్ వర్గాలు మనల్ని డామినేట్ చేసేసి చిన్న చిన్న సమస్యలు కూడా పెనుభూతంలాగా చూపించి మనల్ని మనమే కోల్పోతాం. లేదంటే చుట్టూ సమాజాన్ని కూడా మనం కోల్పోతాం. అంటే చిన్నపాటి ముళ్ళు గుచ్చుకున్నప్పుడు అది ముళ్ళు కాదు పామే కుట్టిందని భయపడితే ఆ భయం వల్లే ఒక మనిషికి భయము, ఆందోళన, ఆశ, దురాశ, వ్యామోహము, ద్వేషము ఇలా రకరకాల వికారాలకు లోనైనప్పుడు తప్పకుండా సమస్యలను కొని తెచ్చుకుంటాడు, సమస్యలను సృష్టిస్తాడు. ఇలాగా శంబాల గ్రామం చుట్టూ చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ కథ నాస్తికుడి పాత్రలో ఆది సాయి కుమార్ గారు చక్కగా నటించారు. ఒక నాస్తికుడు ఆ గ్రామానికి, శంబాల గ్రామానికి వచ్చినటువంటి సమస్యను ఏ విధంగా సాల్వ్ చేశాడు, నాస్తికుడి ప్రయాణంలో ఆస్తికుడు ఎలా జోడింపబడింది, తను కూడా ఎలా రియలైజ్ అయ్యాడు అనే చాలా విషయాలు కూడా ఇటువంటి అంశాలను కలిపి ఈ సినిమాని చక్కగా ముందుకు తీసుకొచ్చారు యుగంధర్ ముని. అట్లాగే ప్రొడ్యూసర్స్ కూడా ఈ మూవీని విన్న తర్వాత కూడా ఇంప్లిమెంట్ చేయాలన్నది కూడా ఆ కథను రూపొందించి చూపించినప్పుడు ఏ రకంగా వస్తుందన్న విషయం కూడా తెలియని విధానంలో దాన్ని ముందుగా ఫోకస్ చేసి డబ్బులు పెట్టి ఈ సినిమా తీయటం అనేది ఎంకరేజ్ చేయటం కానీ, సినిమాని ఈ విధంగా ముందుకు ఎస్టాబ్లిష్ చేయడం కానీ వాళ్ళు చేయటం నిజంగా అభినందనీయం, కంగ్రాచులేషన్ కూడా చెప్పొచ్చు. అలాగే ఈ సినిమా ద్వారా ఎప్పటి నుంచో సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆది సాయి కుమార్ గారికి మళ్ళీ ఒక విజయం, అది కూడా ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఎలాంటి కథను ఎంచుకోవాలి, ప్రస్తుతం ఎటువంటి వాటిని ఇష్టపడుతున్నారు, ఇవన్నీ కూడా ఆయనకు ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే ఈ సక్సెస్ ద్వారా ఇంకొకటి కూడా మనం నేర్చుకోవాల్సింది, ఏదైనా ఒక రంగంలో అపజయాలు వస్తూనే ఉంటాయి. అంత మాత్రాన మనం కింద పడిపోతే అది కరెక్ట్ కాదు. వెయిట్ చేయాలి, సక్సెస్ వస్తుంది. అలాగే అట్లాగే ఫెయిల్యూర్ వస్తుంది, సక్సెస్ వస్తుంది. కాబట్టి మనిషి జీవితం అంటేనే ఇది. కాబట్టి ఆది సాయి కుమార్ గారు ఇన్నేళ్లు ఇండస్ట్రీలో ఉండి అన్ని ఫ్లాపులు చూసినా సరే ఈ సినిమా ద్వారా మళ్ళీ ఒక హిట్ కొట్టగలిగారు అంటే అతన్ని కూడా మనం అభినందించాల్సిందే. అట్లాగే ఈ చిత్రంలో సాయి కుమార్ గారి వాయిస్ కూడా అలా వచ్చిపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కథని మనకు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుంది. ఎక్కడో యుగాల క్రితం మొదలైనటువంటి శివుడు అంధకాసురుడు యొక్క ఫైట్ చక్కటి విజువల్ ఎఫెక్ట్స్ తో కనెక్ట్ చేస్తూ ఉంటుంది మూవీ. ఇది కాకుండా ఇక మొత్తం ఓవరాల్ గా సినిమా చూస్తే సినిమాకి తగ్గట్లుగా మ్యూజిక్ ఈ మూవీలో కొన్ని చోట్ల భయపడుతూ ఉంటారు, కొన్ని చోట్ల ఆలోచిస్తారు. ఓవరాల్ గా మూవీ అయితే ఎంజాయ్ చేస్తారు. శంబాల రీసెంట్ గా రిలీజ్ అయినటువంటి ఈ చిత్రం మొత్తం మీద ఈ మూవీ ద్వారా సనాతన ధర్మంలో ఉన్నటువంటి కొన్ని విషయాల్ని హేళన చేయటమే గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం. కానీ మన ధర్మం యొక్క గొప్పతనాన్ని అద్భుతంగా చూపించడం అనేది ఈ సినిమా ద్వారా తెలుస్తుంది. మనం ఆచరిస్తున్నటువంటి విషయాలైతే ఏమున్నాయో అవి గుడ్డిగా ఫాలో అవుతున్నటువంటి విషయాలైతే కావు. దాని వెనక సైన్స్ ఉంది, తర్కం ఉంది, హేతుబద్ధత ఉంది. దీంతో పాటు సేమ్ టైం భగవంతుడు కూడా ఉన్నాడు. భగవంతత్వం ఉంది, జ్ఞానం ఉంది, సైన్సు ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఈ సినిమా ద్వారా వెల్లడవుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఓవరాల్గా అయితే సినిమా చూడదగ్గట్టుగా ఉంటుంది. ఈ మూవీలో ఏంటంటే పూర్తిగా మూఢనమ్మకాల వైపు నడిస్తే మన సమాజం కానీ, ఆ గ్రామం కానీ, ఆ పట్టణం కానీ ఏ విధంగా విచ్ఛిన్నమైపోతుందో, ఈ మూఢనమ్మకాల్ని నమ్మినట్లయితే సమాజం పట్ల మనం ఎటువంటి ప్రవర్తనను కలిగి ఉంటాము అన్న విషయాన్ని చెప్పటమే ఈ మూవీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ మూవీ చూసిన తర్వాత మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు సమస్యలంటూ వస్తాయి. మన మూఢనమ్మకాల వైపు వెళ్లకుండా మన ధర్మాన్ని పాటించుకుంటూ కాలానుకూలంగా సమయమే మనకి పరిష్కారం అనేది ఏర్పరుస్తుంది. ఆ సమస్యని పరిష్కరించుకునే వైపుగా నడిపిస్తుంది. అంతేగాని ఏదో దేవుడు వచ్చేసి మనకు సమస్యలు పరిష్కరించేస్తాడు, మనకి సమస్యల్ని గట్టెక్కించేస్తాడు, అటువంటి మూఢనమ్మకాల వైపు నడవకూడదనే ఉద్దేశంతో ఇటువంటి మూవీస్ చేసింది. కాబట్టి ఇటువంటి మూఢనమ్మకాల వైపు వెళ్లకుండా, కొన్ని పాషాండ మతాల వైపు చూడకుండా, మన కష్టాల్ని తీర్చడానికి భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు. అది కాలానుకూలంగా, సమయానుకూలంగా మనకి సమాధానం చెప్తాడు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి అని ఈ మూవీ ద్వారా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి మూవీస్ మీరు చూడాలి, ఫ్యామిలీతో సహా చూడాలి. మన ధర్మం ఏం చెప్తుందో మీరు తెలుసుకోవాలి. మన ధర్మాన్ని అందరికీ చాటి చెప్పే విధంగా మనం ముందుకు తీసుకువెళ్ళాలి. అంతేగాని ఈ మూవీస్ని ప్రమోట్ చేయటం అనేది మన ఛానల్లో జరగదు. ఆ విషయం మీకు అంతకుముందే నేను చెప్పి ఉన్నాను. కాబట్టి ఇటువంటి వీడియోస్ చూసిన తర్వాత అందరికీ చేరాలి. చేరాలంటే మీరు కంపల్సరీ లైక్ చేయాలి. అట్లాగే షేర్ కూడా చేయండి. మీ వరకు ఈ వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.